గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఈరోజు నామినేషన్ వేశారు. యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి వైసీపీ శాయశక్తుల ప్రయత్నం చేస్తుంది. సో కాపు సామాజిక వర్గం నుంచే వంగగీత గారిని అక్కడ నిలబెట్టిన విషయం కూడా మనకు తెలిసిందే. ముఖ్యంగా ఆ నియోజకవర్గంలో ఏ నియోజకవర్గం మీద కూడా ఫోకస్ చేయనంతగా వైసీపీ పిఠాపురంలో కాన్సన్ట్రేట్ చేస్తుంది. ఎట్లా చూడాలి అంటే, ఎందుకు పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి అసెంబ్లీలో అడుగు పెట్టనీయకుండా చేయడానికి ఇంత తాపత్రయపడుతుంది?
ఒక 2-3 కారణాలు ఉన్నాయండి వైసీపీకి. ఒకటేంటి అంటే, అసలు ఈ పవన్ కళ్యాణ్ అనేవాడు రాజకీయాల్లోకి రాకపోయి ఉంటే 2014లోనే నాకు అధికారం వచ్చేది. అది ఒక్క కారణం. ఆ తర్వాత మళ్ళీ పోటీ చేశాడు. పోటీ చేసినప్పుడు 2019లో పోటీ చేసినప్పుడు తెలుగుదేశం ఓడిపోయింది, ఈయనకి అధికారం వచ్చింది. సరే, ఆయన మనసులో బోలెడు దండాలు పెట్టుకున్నాడు పవన్ కళ్యాణ్కి పోటీ చేసి నన్ను గెలిపించినందుకు గాను. అతను పోటీ చేసి ఈయన గెలిచాడు కాబట్టి దండాలు పెట్టుకున్నాడు, బాగుంది. గెలిచిన తర్వాత స్వైర విహారం చేశాడు. అయితే పవన్ కళ్యాణ్కి అర్థమైంది ఏంటంటే, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలింది కాబట్టే పవన్ కళ్యాణ్ గెలిచాడు, లేకపోతే గెలిచేవాడు కాదు అనేది పవన్ కళ్యాణ్కి అర్థమైపోయి ఆ రోజు నుంచి సంకేతాలు ఇస్తున్నాడు. నేను ఈసారి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను, చీలనివ్వను, చీలనివ్వను అని. అయితే 2014 2019 మధ్యలో అసలు పవన్ కళ్యాణ్ జోలికి పెద్దగా వెళ్ళాల వైసీపీ వాళ్ళు, వాళ్ళ గోల్లో వాళ్ళు ఉన్నారు. అయితే 2019 నుంచి 24 వరకు, ఇప్పుడు ఈ ఎలక్షన్స్ వరకు పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసినంతగా బహుశా ఎవరి మీద టార్గెట్ చేయలే. వాళ్ళు చేసే టార్గెట్ వల్ల ఇంకెవరో అమాయకులు కూడా బలవుతున్నారు, ఇంకెవరో నష్టపోతున్నారు, ఇంకెవరి పరువు ప్రతిష్టలకు భంగం కలుగుతుంది అని చెప్పి ఆ కనీస జ్ఞానం కూడా లేకుండా చేస్తున్నారు. వీళ్ళ లక్ష్యం పవన్ కళ్యాణ్ తిట్టడం. ప్రాసెస్లో ఈ మధ్యలో ఎంతమంది నలిగిపోయినా వాళ్ళకి అక్కర్లా. ఈ విధంగా వాళ్ళు 2019 నుంచి ఆ దాడి చేస్తూనే ఉన్నారు. పవన్ కళ్యాణ్ కూడా ఆ దాడిని తిప్పికొట్టేటట్లుగా నేను ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను, చీలనివ్వను అని చెప్తున్నాడు. ఈ మాట వాళ్ళకి గుండెల్లో ధడేలు ధడేలమని తగులుతుంది గుండెల మీద. వీడు పోటీ చేయకపోతేనే కదా పోయినసారి మనం గెలిచాము, ఇప్పుడు పోటీ చేస్తానంటున్నాడు, వీడిని అసలు రాజకీయాల్లో ఉండనివ్వకుండా ఎట్లా? అందుకని ఒక ఎత్తుగడ కింద పవన్ కళ్యాణ్కి స్థిమితం లేదని, పవన్ కళ్యాణ్ మాట మీద నిలబడడని, పవన్ కళ్యాణ్ ఒకరోజు సినిమా చేస్తాడని, ఒకరోజు రాజకీయాలు అంటాడని, ఆయన కాల్ షీట్లో ఉన్నాడో పాలిటిక్స్లో ఉన్నాడో అర్థం కాదని ఇలా రకరకాల మాట.
ఈ మధ్యకాలంలో పెళ్ళాల ప్రస్తావన తీసుకొస్తున్నాడు.
అదే అక్కడికే వస్తున్నా. ఇక అది అయిపోయిన తర్వాత ఇక ఇదంతా రాజకీయాలకి అతను పనికొచ్చే మెటీరియల్ కాదు అని ప్రూవ్ చేయాలని వాళ్ళు అనుకున్నారు. అనుకున్న ప్రాసెస్లో ఇంకా కొంచెం ముందుకెళ్ళి అతని వ్యక్తిగత జీవితం మీద దాడి చేయడం మొదలెట్టారు. అతని వ్యక్తిగత జీవితం మీద ఏ మాదిరి దాడి చేశారు అంటే అతను పెళ్ళిళ్ళ ప్రస్తావన పదే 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 తీసుకుని వచ్చి అతని ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలి అని చెప్పి అనుకున్నారు. అయితే చాలామంది ఏమడుగుతున్నారంటే మేధావులు కానీ కొంచెం మాట్లాడగలిగిన వాళ్ళు కానీ, అసలు ఇప్పుడు ఈ రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ నాలుగో పెళ్లి వల్ల వచ్చిన నష్టం ఏంటి? ఒకవేళ పవన్ కళ్యాణ్ నాలుగో పెళ్లి చేసుకోలేదు అనుకో, ఒకవేళ చేసుకున్నాడు మీరు చెప్పినట్టే, అందువల్లే అమరావతి ఆగిపోయిందా? అందువల్లే పోలవరం పనులు కంప్లీట్ అవ్వట్లేదా? అందువల్లే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం అవుతుందా? ఏంటి చెప్పండి అని అడుగుతున్నారు.
అవును.
ఒకవేళ అతను నాలుగో పెళ్లి చేసుకుంటే ఇవన్నీ సజావుగా జరిగాయా?
<laughs>
చేసుకోకుండా ఉండుంటే గనక. అసలు నాలుగో పెళ్లి అనే మాటని వ్యూహాత్మకంగా వాడి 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 అతన్ని బాగా ఇబ్బంది పెడితే ఒక పాయింట్కి వచ్చేసరికి వీళ్ళకి నేను ఎట్లా తిప్పి కొట్టాలి అనే దానికి ఒక ఫైన్ మార్నింగ్ పవన్ కళ్యాణ్కి ఒక ఐడియా వచ్చింది. నాకు నాలుగో పెళ్ళాం నాలుగో పెళ్ళాం అంటున్నారు కదా, నేను ఎక్కడున్నారో చూపించమని అడుగుతున్నాను, వాళ్ళు చూపించలేకపోయారు. బహుశా జగన్మోహన్ రెడ్డి నా నాలుగో పెళ్ళామేమో, అందుకని చెప్పి సరే నా భార్యని నాకు కాపురానికి పంపండి అని చెప్పి కాంజుగల్ రైట్స్కి వేస్తాను అన్నంత లెవెల్లో పవన్ కళ్యాణ్ కూడా ఎదురు దాడి చేశాక కానీ ఎంతో కొంత దాడి ఆగల. ఈలోపు ఇవన్నీ విని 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 పవన్ కళ్యాణ్ భార్య, రెండో భార్య ఎవరైతే రేణుదేశాయ్ ఉన్నారో ఆవిడ పబ్లిక్లో ఒక స్టేట్మెంట్ ఇవ్వాల్సి వచ్చింది. ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు నాకు అన్యాయం చేస్తుండొచ్చు, కానీ ఆయన ప్రజలకు అన్యాయం చేసే మనిషి కాదు. ఆయన ప్రతిక్షణం ప్రజల కోసము సమాజం కోసమే పరితపిస్తూ ఉంటాడు. అతన్ని రాజకీయంగా అతన్ని మీరు ఆశీర్వదించండి అని చెప్పి ఆవిడ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఆ స్టేట్మెంట్ ఇస్తే కానీ రేణుదేశాయికి అన్యాయం చేశాడు, రేణుదేశాయికి అన్యాయం చేశాడు అని వీళ్ళు పాట పాడటం మొదలెట్టారు. ఈలోపు ఈ మధ్యలో నాలాంటి వాళ్ళు కొంచెం చట్టం కొద్దో గొప్ప తెలిసిన వాళ్ళు, అసలు ఏ భార్య భర్తకైనా ఇబ్బందులు తలెత్తితే భర్త గురించి భార్యకు కానీ భార్య గురించి భర్తకు కానీ ఇబ్బందులు వస్తే చట్టం దృష్టికి తీసుకెళ్ళవలసిన హక్కు ఆ భార్యకి భర్తకి మాత్రమే ఉంటుంది. అన్లెస్ అంటిల్ ఆ భార్య కానీ భర్త కానీ ఎవరన్నా వాళ్ళ క్లోజ్ పీపుల్కి ఎవరికైనా అంటే రక్త సంబంధీకులకి ఒక ఆథరైజేషన్ ఇస్తే తప్పితే ఇంకెవ్వరూ మాట్లాడడానికి లేదు. అసలు మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ పెళ్లి గురించి మీరు ఎట్లా మాట్లాడతారు? ఆయన పెళ్లి గురించి మాట్లాడే హక్కు మీకు ఎవరు ఇచ్చారు? అసలు ఎందుకు రాజకీయం చేస్తున్నారు దాన్ని? మీరు రాజకీయానికి ఎందుకు వాడుకుంటున్నారు? మీకు ఈ రాష్ట్రంలో ఇంకా సమస్యలు ఏమీ లేవా?
అంటే పవన్ కళ్యాణ్ని ఎదుర్కోలేక
అది పవన్ కళ్యాణ్ని ఎదుర్కోలేక పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి ఇంకా కొంచెం ముందుకెళ్ళి ఏం చేశారు అంటే, సాక్షిలో సాక్షి ఉప్పు తిన్న బ్యాచ్ ఒకటి ఉంది, ఒకప్పుడు సాక్షిలో పనిచేసిన బ్యాచ్. ఆ బ్యాచ్ ఏం చేస్తుంది అంటే, నేను ఇంతకుముందు కూడా ఒకసారి మాట్లాడా ఈ విషయం మీద. ఏంటంటే రామ్ గోపాల్ వర్మతోటి సాక్షిలో పనిచేసిన ఒక జర్నలిస్టు, పాత జర్నలిస్టు పవన్ కళ్యాణ్ గురించి చర్చిస్తూ ఉంటారు. ఆ చర్చలో ఏంటి అంటే పవన్ కళ్యాణ్ మనస్తత్వం గురించి వీళ్ళిద్దరూ కలిసి మాట్లాడతారు. మాట్లాడి రామ్ గోపాల్ వర్మ ఏమంటాడు, ఆయన్ని సైకియాట్రిస్ట్ అని సంబోధిస్తాడు. ఆయన కూడా చాలా సంతోషంగా, ఆయన సైకాలజిస్ట్, యాక్చువల్గా సైకాలజిస్ట్ వేరు సైకియాట్రిస్ట్ వేరు, కానీ ఆయన ఇదేదో నాకు బాగుందిలే, నన్ను సైకియాట్రిస్ట్ అంటాం బాగుందిలే అని చెప్పి ఆయన కూడా అనలైజ్ చేయడం మొదలెట్టాడు పవన్ కళ్యాణ్ మనస్తత్వం గురించి. అసలు మీకు ఒక పవన్ కళ్యాణ్ మనస్తత్వమే ఈ రాష్ట్రానికి ఇబ్బంది అయిందా? వీళ్ళు ఏం చేశారు అంటే ఒక జబ్బుని ఆపాదించారు పవన్ కళ్యాణ్కి. ఆ తర్వాత స్వప్న ఒక హోమియో డాక్టర్ దగ్గర కూర్చొని పవన్ కళ్యాణ్కి ఈ జబ్బు ఉంది కదా, ఈ జబ్బుకి ఏం మందులు వాడాలి అని చెప్పి అడుగుతుంది. అసలు దీని అన్నిటికన్నా ముందు అసలు 151 మంది ఎమ్మెల్యేలతోటి అధికారం ఇస్తే అసలు జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయలేకుండా చతికిలు పడ్డాడు. అసలు ఆయనకేమన్నా మానసిక వైద్యం అవసరమేమో చూడాల్సింది పోయి వీళ్ళు అసలు అధికారంలో లేని పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడం ఎంతో విడ్డూరం. అసలు ఇప్పుడు అధికారం ఉన్నోడు కదండి ఏమన్నా చేయగలుగుతాడు, అధికారంలో లేనోళ్ళు ఏం చేస్తారు? అసలు ఇంతవరకు పవన్ కళ్యాణ్కి అధికారమే ఇవ్వలేదు ప్రజలు, అతను తీసుకోలేదు ఇంతవరకు. అతని మీద మీ ఎక్స్పెక్టేషన్స్, మీ బాణాలు వేయడం ఎంతవరకు కరెక్టు?
అంటే లిటరల్గా మేడం పూర్తిగా ఒక భయం అయితే కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలోకి ఎంటర్ అయ్యి ఆయన ప్రశ్నించడం మొదలు పెడితే అంటే దీన్ని తట్టుకోలేక భవిష్యత్తులో మనకి ఏకులో మేకులా తయారయ్యేది పవన్ కళ్యాణ్ మాత్రమే అని చెప్పి భావించిన పరిస్థితి ఉందంటారా?
ఖచ్చితంగా ఆ పరిస్థితి ఉంది. దానికంటే ముందు మనము ఇతని మీద దాడి ఎలా చేస్తున్నారు అనేదే మనం మాట్లాడు. ఏంటంటే నిన్నగాక మొన్న పూనం కౌర్కి ప్రెగ్నెంట్ చేశాడు పవన్ కళ్యాణ్ అని చెప్పి పోసాని కృష్ణమురళి మాట్లాడు. నా బాధ ఏంటంటే ఇక్కడ ఆమె ప్రెగ్నెంట్ అయితే పవన్ కళ్యాణ్ వల్ల ఆమె చూసుకుంటుంది.
ఆమె చెప్పాలి, ఆమె ఏమైనా ఇబ్బంది ఉంటే పవన్ కళ్యాణ్ మీద. అవును,
ఆ విషయాన్ని మీ రాజకీయ కక్షలు తీర్చుకుంటానికి ఒక మహిళల ఆత్మగౌరవంతో ఆడుకునే హక్కు మీకు ఎవరిచ్చారు అసలు? అంటే అసలు మీకు అధికారం ఇచ్చేది మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీయటానికా, లేకపోతే మహిళల ఆత్మగౌరవాన్ని పెంచటానికా? పోసాని కృష్ణమురళికి ఎవరిచ్చారు ఈ హక్కు?
ఆమె ప్రెగ్నెంట్ అయింది, ఇతని వల్లే ప్రెగ్నెంట్ అయింది, ఆమెను మోసం చేశాడు అని ఇదివరకు కూడా తీసుకొచ్చారు ఆ అమ్మాయి పేరు. తీసుకొస్తే ఆ అమ్మాయి కూడా చాలా సూటిగా సమాధానం చెప్పింది, నాకు అటువంటి ఇబ్బందే రాలేదు ఆయనతోటి, పైగా నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, ఈ సందర్భంలో నన్ను కొంచెం ప్రశాంతంగా ఉండనివ్వండి అని ఆవిడ వేడుకుంది కొన్నాళ్ల క్రితం. మళ్ళీ ఇప్పుడు నిన్నగాక నిన్న పోసాని కృష్ణమురళి ఈ మాట అనడం, దీన్ని అసలు సుమోటోగా తీసుకోవాలి. తీసుకొని అతని మీద కేసు బుక్ చేయాలి, నిర్భయ కేసు బుక్ చేయాలి. నిర్భయ 353లో ఏముంది అంటే ఒక మహిళ ఆత్మగౌరవానికి భంగం కలిగించేలాగా మాట్లాడకూడదు. ఇప్పుడు ఇది ఆమె ఆత్మగౌరవానికి భంగం కలిగించినట్లేగా, ఆమె ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేటట్లే కదా.
అవును.
మరి ఇప్పుడు మీ కక్షలు మీకు ఏమైనా ఉంటే మీరు చూసుకోండి. అసలు వీటన్నిటినీ మించి అసలు పవన్ కళ్యాణ్కి మీరు ఎందుకు భయపడుతున్నారు? అసలు అంత భయపడాల్సిన అవసరం ఏంటి మీకు అంటే, మనకు కనిపించేది ఒకటే మన కళ్ళెదురుగా. జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటున్నాడు అంటే, వచ్చినప్పటి నుంచి నేను 25 ఏళ్ళు సీఎంని, 30 ఏళ్ళు సీఎంని అంటున్నాడు. ఆ 25 ఏళ్ళు 30 ఏళ్ళు సీఎం అనే దానికోసం ఎవరైతే అడ్డొస్తారో వాళ్ళల్లా తొక్కేసి తొక్కి నారదీయటం అంటారు కదా, పాతాళానికి తొక్కాలని చూస్తున్నాడు. అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ మీద ఈ విధమైన విమర్శలు చేయటం. రేపు ఒకవేళ పొరపాటున గెలిచాడే అనుకోండి, పిఠాపురంలో గెలిచి అసెంబ్లీకి వస్తే ఆయన ఇంకా ఏమనుకుంటున్నాడు, తనే గెలుస్తాను అనుకుంటున్నాడు పవన్ కళ్యాణ్. నేను సీఎం కుర్చీలో కూర్చున్నప్పుడు అసలు పవన్ కళ్యాణ్ వచ్చేసేసి నన్ను ప్రశ్నలు వేస్తాడా, వాడెంత, వాడు బతికెంత, వాడు 4 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు అని మాట్లాడుతున్నాడు. సరే, ఆయన 4 పెళ్ళిళ్ళు చేస్తున్నాడు, 40 పెళ్ళిళ్ళు చేస్తున్నాడు, తర్వాత విషయం. అసలు నీ సంగతి ఏంటి? నువ్వు 3600 3700 వాయిదాలకి వెళ్ళకోకుండా కోర్టుని తప్పుదోవ పట్టించి నేను రాజ్యాధికారంలో మునిగి తేలుతున్నాను, నేను తీరిగ్గా లేను, ప్రజాసేవలో పులకించిపోతున్నాను అని చెప్పి కోర్టుకు వెళ్ళనోడివి నువ్వు, చట్టాన్ని గౌరవించనోడివి నువ్వు. మరి ఎట్లా అసలు దీన్ని ఎట్లా చూడాలి? అసలు ఈ జగన్మోహన్ రెడ్డికి ధైర్యం ఏంటి, ధీమా ఏంటి? 16 కేసులు ఉన్నాయి నీ మీద, 16 నెలలు జైల్లో ఉన్నావు, నీ ఆస్తులన్నీ ఈడీ, చాలా ఆస్తులు ఈడీ జప్తు చేసింది, నువ్వు క్విడ్ ప్రోకో చేశావు అనడానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. ఇవన్నీ వదిలేసేసి నువ్వు గురువింద గంజలాగా పవన్ కళ్యాణ్ మీద పట్టం ఏంటి? పైగా ఈసారి పవన్ కళ్యాణ్ మీద ఇంకా ఎక్కువ ఇంత కోపం ఎందుకు అంటే, చంద్రబాబు నాయుడుతో జతకట్టాడు, జతకట్టిందే చాలనట్టు అసలు వీళ్ళిద్దరి పొలిటికల్ అలయన్స్ని దెబ్బతీయటానికి చాలా ప్రయత్నాలు చేశారు వాళ్ళు. ఆ ప్రయత్నాల్లో భాగంగానే వీళ్ళందరినీ పట్టుకొచ్చేసారు, ఈ విషయాలన్నీ బయటికి తీసుకొచ్చేసేసి ఈ మాటలన్నీ మాట్లాడేశారు. అయినా వాళ్ళిద్దరికి సిగ్గు ఎగ్గు లేదన్నట్టు వాళ్ళిద్దరు కలిసిపోయారు. సరే, వాళ్ళిద్దరు కలిసింది చాలనట్టు మళ్ళీ ఇంకొకరిని కలుపుకొచ్చుకున్నారు బీజేపీని కూడా.
<laughs> ఓకే.
కలుపుకొచ్చుకుని అసలు ఇప్పుడు శత్రువు ఒకడనుకుంటే ఇద్దరు కలిశారు, ఇద్దరు అనుకుంటే ముగ్గురు అయ్యారు.
ముగ్గురే.
అసలు ప్రజలు నాలుగో వాళ్ళు నన్ను అడిగితే. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి 4 పెళ్ళిళ్ళు 4 పెళ్ళిళ్ళు అంటున్నారు, కానీ వీళ్ళందరూ నలుగురు మొగుళ్ళు జగన్మోహన్ రెడ్డికి నన్ను అడిగితే. ఇది నా ఏదైనా రాజకీయాల్లో మీకు ఆశలు ఆశయాలు ఉండొచ్చు, మీరు ఎన్నో ఆ పదవి మీద ఎంతో కాంక్ష ఉండొచ్చు, మీకు మీరు ఎన్నో ప్రణాళికలు వేసుకోవచ్చు, ఎన్నో వ్యూహాలు రచించవచ్చు. కానీ ఏం చేసినా సరే ప్రజలు అనేవాళ్ళు ఓటేయాలి అనేది మీరు మర్చిపోవద్దు. అంతేగాని నేను పుట్టాను, సీఎంని అయ్యాను, ఇంకో 50 ఏళ్ళు నేనే సీఎంగా ఉంటాను అనే అపోహలు కూడా మీకు లేకపోతే మీరు ఇంత దారుణమైన పథకాలు రచించకుండా ఉంటారు. అవసరం అసలు ఇంత దారుణమైన పథకాలు అవసరమా? ఏదైనా కేవలం వీళ్ళు ఇలా చేయడానికి కారణం, ఇలా మాట్లాడడానికి కారణం అసలు పవన్ కళ్యాణే మనకి 2019లో మన గెలుపుకి ఎట్లా కారణం అయ్యాడో ఇప్పుడు మన ఓటమికి కూడా అతనే కారణము అనుకుంటున్నారు తప్పితే వీళ్ళు అసలు మనం ప్రజలకు చేయాల్సింది చేయలేదు, మేనిఫెస్టో ప్రకారం మనం లేం కాబట్టి మనల్ని తిప్పి కొడతారు అనే ఒక ఉద్దేశంలోకి వాళ్ళు రాలేకపోతున్నారు. అసలు ఇప్పుడు అనిపిస్తుంది అసలు మానసిక చికిత్స ఎవరికి కావాలి?
అవును.
అది
ఇంకొకటి మేడం, పిఠాపురంలో నామినేషన్ వేశారు కదా, అక్కడ పూర్తిగా పరిస్థితి కూటమి వైపే ఉందంటారా? పవన్ కళ్యాణ్ ఈసారి గెలవబోతున్నారంటారా?
గెలుస్తారండి, కూటమి గెలుస్తుంది, కూటమి గెలుస్తుంది. ప్లస్ తెలుగుదేశం కూడా మనస్ఫూర్తిగా చేయటానికి సిద్ధపడింది. అతని గ్లామర్ కావచ్చు, అతని అభిమానులు కావచ్చు, వాళ్ళందరూ కూడా వేస్తారు ఓట్లు పవన్ కళ్యాణ్కి. కాకపోతే వైఎస్ఆర్ పార్టీ అక్కడ కూడా ఇంకొక జిమ్మిక్ చేసింది. ఏంటంటే అదే సామాజిక వర్గానికి చెందిన వంగా గీతను తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ మీద
కాపు ఓట్లను చేరుద్దాం అని చెప్పి
చీలుద్దామని చెప్పి వాళ్ళు వచ్చారు. కానీ నిజానికి పాపం వంగా గీతకు కూడా మంచి పేరుంది, చదువుకున్న ఆవిడ ఈ ఈ కుల రాజకీయాల కోసము, కుల రాజకీయాల పేరుతోనూ ఇంకో పేరుతోనూ ఇంకో పేరుతోనూ అసలు ఒక రకంగా ఆమె వైఎస్ఆర్ పార్టీలో చేరి ఆమె ప్రతిష్టని మసకబార్చుకుంది. ఆమె నిజానికి మంచి లీడరు. మరి ఏ మేరకు కుల ప్రాతిపదికన ఓట్లు చేలుతాయి, వైసీపీ పరిస్థితి ఏంటి, మరి చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి, బీజేపీ హవా ఎంతవరకు వెళ్తుంది ఏంటి అనేది ఇట్లాంటి కొన్ని కీలకమైన సీట్లు ఉన్నాయి. వీటిలో ఏదైనా కాలం నిర్ణయిస్తుంది.
Okay, thank you madam.
Thank you.